Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు చింత చిగురు పప్పు అయితే చేసుకుందాము. ఎలా ఏంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ సమ్మర్ టైంలో మాత్రమే చింత చిగురు దొరుకుతుంది. మిగతా టైంలో అంతా మనకు కావాలన్నా దొరకదు. చాలా బాగుంటుంది పప్పు అయితే. కట్టెల పొయ్యి మీద అయితే పప్పు అయితే చేసుకుందాము. పాత్రలో నీళ్ళు అయితే వేడైపోయినాయి చూడండి. కందిపప్పు అయితే వేసేసాము. కందిపప్పు సగం ఉడికిన తర్వాత వంకాయ, 4 వంకాయలు అయితే వేసాము. వంకాయలు, రాళ్ళుప్పు, ధనియాల పొడి. చూడండి చింత చిగురు ఎంత లేతగా ఉంది చూడండి. ఆకైతే చాలా అయితే చాలా బాగుంటుంది పప్పు. చాలా ఇష్టంగా తింటాం మేమైతే. చూడండి కారం పొడి, పచ్చిమిర్చి అయితే వేయకూడదు, కారం పొడి వేయాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి ఏదైతే అది వేసుకోవచ్చు. చూడండి బాగా అయితే కలుపుకున్న తర్వాత బాగా ఎక్కువ మంటలో అయితే ఉడికించుకోవాలి బాగా పాత్రలో. చూడండి పప్పు అయితే ఉడికిపోయింది. తాలింపు అయితే పెట్టేసి రసం అయితే వడకట్టేస్తూ ఉన్నాం చూడండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు అయితే బాగా ఉద్దుతూ ఉన్నాం చూడండి. పప్పు గుత్తుతో ఉద్దుతూ ఉన్నాము చూడండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడంటే అప్పుడు సమ్మర్ టైంలో తప్ప మిగతా టైంలో అయితే చింత చిగురు దొరకదు. Subscribe my.